ఆ ఫ్రెండ్స్ చూడండి, ఇవాళ కొత్త ఏరియాకి వచ్చాను అంటున్నాను కదా, ఇల్లు చూపిస్తాను. ఇక్కడ ఒక్కో మోడల్ ఒక ఇల్లు ఉంది. ప్రతి ఇంటి దగ్గర గార్డెనింగ్ కూడా పెంచుకుంటూ ఉంటారు చూడండి. ఇందాక చూపించాను కదా, ప్రతి ఒక్కరైతే ఇలా గార్డెనింగ్ పెంచుతారు చూడండి. ఈ వీడియో కనీసం ఒక వంద లైకులన్నా రావాలి ఫ్రెండ్స్. ఓకే, లైక్ కొట్టండి, చూసి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. చూసారా, ఇది ఒక పాదు, ఇది ఫ్లవర్స్ అయితే వస్తాయి తర్వాత. చూసారా రోడ్, చూసారా రోడ్స్ ఎలా ఉన్నాయో. ఇది కొత్త ఏరియా. ఆల్రెడీ కింద అయితే వాటర్ వెళ్ళడానికి పైపులు అలాగే కరెంటు అన్నీ అయితే అండర్ గ్రౌండ్లోనే ఉంటాయి చూడండి. కొత్త ఏరియా స్టార్ట్ చేశారంటే ఫస్ట్ అండర్ గ్రౌండ్ అంతా క్లియర్ చేసిన తర్వాతే వీళ్ళకి పర్మిషన్ ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి. చూసారా ఈ ఇల్లు ఎలా ఉందో. ఇంకా ఏరియా చూడండి, ఇల్లు ఎలా ఉన్నాయో, అలాగే రోడ్స్ ఎలా ఉన్నాయో చూడండి. మన గవర్నమెంట్ ఎప్పటికి మారుతారో, గవర్నమెంట్ కాదు మనమే మారాలి. ఓటు వేసేటప్పుడు మనం ఆలోచన చెయ్యాలి. ఎవరికి వేసినా అలాగే ఉంటాయనుకో, కొంచెంలో కొంచెం అన్నా కొంచెం బెటర్ అవుతుందేమో మనం ఓటు వేసేటప్పుడు ఆలోచిస్తే. చూడండి హౌసెస్ ఎందుకు ఇలా ఉన్నాయి. ఇక్కడ షేకులు గవర్నమెంట్ అయినా వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారు. వాళ్ళు అవినీతి చేస్తే చెయ్యొచ్చు, కానీ ప్రజల మీద అయితే భారం అయితే మోపరు. చూడండి ఎలా ఉన్నాయి. ఇది ఇందాక గార్డెనింగ్ చూపించాను కదా, ఆ హౌస్ చూడండి ఎలా ఉందో. ఎంత పెద్ద హౌస్ ఒక్కరిదే, ఎంత పెద్ద హౌస్ ఒక్కరిదే ఫ్రెండ్స్ చూడండి. ఇంకొంచెం చూడండి ఫ్రంట్ వ్యూ ఎలా ఉందో ఈ హౌసెస్. నేను వచ్చింది అయితే అది లాస్ట్ థర్డ్ హౌస్కి, మా మేడం వాళ్ళ సిస్టర్ హౌస్ అది. అక్కడికైతే వచ్చాం ఇవాళ. వాళ్ళదైతే కంప్లీట్ అయిపోయింది, ఇంట్లో కూడా వెళ్ళిపోయారు వాళ్ళు. ఈ హౌస్ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే దువానీ అంటారు దీన్ని, చాయ్ కావాలి తాగేది. చూడండి ఎంత బాగా కట్టారు ఇది కూడాని. ఆ హౌస్ చూడండి, హౌస్ ఎక్కడ ఉందో చూడండి, ఇది ఇది ఎక్కడ ఉందో చూడండి. కార్నర్ హౌస్ వాళ్ళకి అయితే ఇది ఒక బెనిఫిట్. కార్నర్ హౌస్ ఉన్న వాళ్ళకి అయితే ఇదిగో ఇంత ప్లేస్ అయితే వస్తుంది వీళ్ళకి, ఎందుకంటే ఇచ్చేస్తారు, ఫ్రీగానే ఇచ్చేస్తారు. ఇంక వీళ్ళు ఇష్టం, గార్డెనింగ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇదిగో పని చేస్తున్నాడు కదా మనోడే, కేరళ అంటే చూడండి.
ఈ హౌస్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ నుండి అక్కడ వరకు కూడా ఇల్లు ఇల్లుదే అంటే చూడండి, కార్నర్ హౌస్ వాళ్ళకి ఎలాగే వస్తాయి కలిసి. కారులో వెళ్తూ తీయచ్చు వీడియో, కానీ బ్లర్ అయిపోతుంది అంటున్నారు ఫ్రెండ్స్, అందుకని కారు పార్కింగ్లో పెట్టేసి అయితే తీస్తున్నాను ఈ వీడియో. చూసారా, ఇదిగో డివైడర్ మధ్యలో ఇది వన్ వే ఇది, కానీ మధ్యలో ఇగో పువ్వులు పెంచుతూ ఉంటారు. తాటి చెట్లు అనుకుంటారు ఇవి, కానీ తాటి చెట్లు కాదు, ఖర్జూర కాయలు అయితే కాస్తాయి పెద్ద అయిన తర్వాత. ఇవి కువైట్లో ఇవే ఫేమస్ ఖర్జూర చెట్లే. కానీ ఆ ఖర్జూర కాయలు కాస్తాయి కానీ ఇవి తినరు ఇల్లు. ఈ హౌస్ చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకో వేరే మోడల్లో ఉంది ఈ హౌస్ చూడండి. ఇక చూడండి ఈ హౌస్ చూడండి ఎలా ఉందో. ఒక్కొక్కరు ఒక్కో మోడల్, ఎవరు సేమ్ టు సేమ్ అయితే కట్టరు. ఇక ఇది ఇది మళ్ళీ వేరే మోడల్ చూడండి. ఈ వీడియో కనీసం ఒక ఐదు వేలు వ్యూస్ రావాలి, అలాగే వంద లైక్స్ అయితే రావాలి ఈ వీడియోకి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి అయితే తీస్తున్నాను. చూడండి అసలు ఏరియా ఎలా ఉందో చూడండి, ఇసుక ఎక్కువగా ఎగిరిపోతూ ఉంటుంది. ఇది ఇదే లాస్ట్ ప్రాంతం, ఇది కువైట్లో లాస్ట్ ప్రాంతం. అంటే దీని తర్వాత ఓపరా అని ఇంకో ఇంకో ఏరియా ఉంటుంది. దాని తర్వాత ఇంకా ఏరియా అంతా ఇంకా ఖాళీయే, ఖాళీ ప్లేస్లోనే ఇంకా ఆయిల్ ఆయిల్ ప్లాంట్లు అయితే ఎక్కువగా ఉంటాయి. మన ఇంటి దగ్గర రిలయన్స్ ఉన్నట్టు ఇక్కడ ఇంకా ఆయిల్ రిఫైనరీ ఇంకా అన్నీని. హౌస్ చూడండి ఎలా ఉందో, ఇది మొత్తం ఇది మన ఇండియా మోడల్లా ఉంది ఇది హౌస్ చూడండి, చాలా బాగుంది ఈ హౌస్. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా కొత్త హౌస్. ఇదిగో మనోడు కొత్తగా వచ్చాడంట, రెండు నెలలు అవుతుందంట వచ్చి. హౌస్ అది చూసారా, నేను చూపించేది ఒక్క స్ట్రీట్లో హౌస్ చేసి చూపిస్తున్నాను, ఇంకా మిగతా అంతా చూపించాలంటే చాలా దూరం వెళ్ళాలి, నడాలి. హలో ఫ్రెండ్స్, ఇందా చూపించాను కదా సైటు, ఇదే. ఇది ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేయడానికి అయితే గొయ్యి తవ్వేశారు. ఇది కనీసం పది ఫీట్లు అయితే తవ్వారు ఈ గొయ్య. చూడండి మొత్తం సైడ్ అయితే ఇదిగో చెక్కలు కొడతారు. వాల్ బిల్డింగ్కి వీళ్ళ బిల్డింగ్కి సంబంధం లేకుండా స్లాబ్. ఇప్పుడు ఈ తవ్వుని ఈ పది అడుగులు పది అడుగులు మినిమం పది అడుగులు పన్నెండు అడుగులు ఉంటుంది ఇది స్లాబ్. సైట్ అంతా వేస్తారు. సైట్ ఇది చూడండి ఎంత పెద్ద సైటు. ఈ సైట్ అంతా కనీసం మూడున్నర అడుగులు స్లాబ్ వేస్తారు, అంటే మూడు సార్లు వేస్తారు స్లాబ్ మొత్తం సైట్ అంతా. ఇంకా బీములు ఉండవు, స్తంభాలు ఉండవు, ఇంకా మొత్తం ఏకంగా స్క్వేర్ టైప్లో స్లాబ్ వేసేస్తారు ఫుల్గాని. మొత్తం స్లాబ్ వేసిన తర్వాత అప్పుడు ఆ స్లాబ్లో నుండి తీస్తారన్నమాట, బీమ్స్ బీములు తీస్తారు.
కువైట్లో ఇంత స్ట్రాంగ్గా ఇల్లులు ఎందుకు ఉంటాయి అనుకుంటున్నారు? కింద పునాది అనేది చాలా బాగా వేస్తారు. మూడున్నర అడుగులు వేస్తారు స్లాబ్ సైట్ అంతటికి. అదే మనం ఇంటి దగ్గర వెయ్యాలంటే కనీసం ఒక పది ఇరవై ఇల్లులు అయిపోతాయి, ఇరవై స్లాబ్లు ఇల్లులు అయిపోతాయి. కానీ అంత అలా వేస్తారు. ఒక్క లారీ కంకర వస్తుంది, మిషన్ తిరుగుతూ ఉంటుంది కదా, ఆ లారీ వస్తుంది. ఓన్లీ నలభై ఐదు కేడీలే ఇక్కడ కువైట్లో. అందుకని ఇల్లు పునాది ఇంత బాగా వేస్తారు. నలభై ఐదు కేడీలు అంటే పదివేలు మన ఇండియా డబ్బులు, కొన్ని పదకొండు వేలు అవుతుంది. పదకొండు వేలు ఒక లారీ వచ్చి, అలాంటి లారీలు కనీసం ఒక ఇరవై ముప్పై లారీలు వస్తాయి మొత్తం ఈ సైట్ అంతటికి స్లాబ్ వేయడానికి. అలాగే వేసిన తర్వాత మూడున్నర అడుగులు స్లాబ్ వేసిన తర్వాత కింద నుండి అప్పుడు పిల్లర్స్ అనేవి లేపుతారు పైకి. చూడండి, ఎక్కడన్నా ఈసారి కొత్త ఇల్లు హౌస్ కట్టేటప్పుడు, కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఆ వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇలాగైతే కడతారు కువైట్లో స్ట్రాంగ్గా ఉండడానికి. ఇది మొత్తం ప్రతి ఇల్లు కూడా అలాగే కడతారు. హలో ఫ్రెండ్స్, అది చూడండి కనిపించే ఇల్లు ఎంత బాగా కట్టారో చూడండి. మతిపోతున్న ఇల్లులు, కొత్త ఏరియాలు ఇల్లులు చూస్తే. కొత్త ఏరియాలు ఇల్లులు కట్టుకునే వాళ్ళు ఏంటంటే ముందున్న పాత ఏరియాలు ఇల్లులు అయితే కట్టేసి ఉంటాయి కదా, ఆ మోడల్ అయితే కట్టరు. కొత్త మోడల్ కొత్త డిజైన్తో దింపుతారు ఇల్లులు. ఇదిగో చూడండి ఈ మోడల్ చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగో ఈ హౌస్ చూడండి ఎలా ఉందో, డూప్లెక్స్ చాలా కొత్తగా ఉంది ఈ ఇల్లు చూడండి. మోడల్ చూడండి ఎలా ఉంది. ఇదిగో ఈ హౌస్ చూడండి మోడల్ ఎలా ఉంది. ఈ హౌస్ చూడండి ఎలా ఉంది. బంగ్లా ఒక పురాతనమైన బంగ్లా లాగా ఉంది, కానీ చూస్తే ఇదే కొత్త ఇల్లు ఇది. చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, ఇవి కూడా కొత్త ఇల్లులు చూడండి ఎంత బాగుంది. ఇది ఇందాక ఈ హౌస్ చూడండి, ఈ వైపు చూడండి ఫ్రంట్ హౌస్ వ్యూ ఎలా ఉందో. రోడ్స్ అన్ని ఇదిగో ఎలా ఉంటాయి హౌస్. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఈ ఏరియాకి సంబంధించి స్కూల్ కూడా ఇది. స్కూల్ చూడండి ఎలా ఉందో. ఇంక ఈ ఏరియాకి సంబంధించిన ప్రతిదీ కూడా ఇక్కడే అవైలబుల్లో, దగ్గరలోనే అవైలబుల్లో ఉంటుంది. చూడండి ఇది స్కూల్. ఇది ఇది చూడండి స్కూల్ ఎదురుగుండగా హౌసెస్ ఎలా ఉన్నాయో చూపించేసింది కదా. ఈ ఏరియాకి సంబంధించిన స్కూల్ ఇది. ఇదిగో చూడండి ఇక్కడ స్కూల్ ముందర ఇల్లులు ఎలా ఉన్నాయో. అదిగో కనిపించేది అయితే సూపర్ మార్కెట్, అలాగే క్లినిక్కు, అలాగే మొత్తం ప్రతిదీ కూడా దొరుకుతుంది. అంటే దూరంగా వెళ్ళకుండా దగ్గరలోనే అన్నీ దొరుకుతాయి. అక్కడ సూపర్ మార్కెట్ ఉన్నదంటే సూపర్ మార్కెట్లు అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. అలాగే క్లినిక్ అంటే క్లినిక్లో అన్ని ట్రీట్మెంట్లు అయితే జరుగుతాయి. ఆల్రెడీ క్లినిక్ వీడియో ఒకటి చేసాం మనం, చూడండి కావాలంటే.
ఇక చూడండి, మసీదు ప్రతి బ్లాక్లో, అంటే ఇక్కడ బ్లాక్ ప్రకారంగా ఉంటాయి ఇల్లులు. ఇది నేను చూపించేది ఫైవ్ బ్లాక్. ఇది ప్రతి బ్లాక్లో కూడా మసీద్ అనేది కంపల్సరీగా ఉంటుంది. గవర్నమెంటే కూడా కట్టిస్తుంది. ఏ ఫెసిలిటీస్ కావాలన్నా గవర్నమెంటే కట్టేసి ఇస్తుంది. ఇది సూపర్ మార్కెట్. ఇది చూడండి, సూపర్ మార్కెట్లు అన్నీ దొరుకుతాయి. ఈ ఏరియాకి సంబంధించిన సూపర్ మార్కెట్ ఇది. ఈ బ్లాక్ ఈ బ్లాక్ ఫైవ్కి సంబంధించిన సూపర్ మార్కెట్ ఇది. అది ఫ్రెండ్స్, ఈ బ్లాక్లోనే ఇల్లులు ఎలా ఉన్నాయి చూడండి. చూడండి, ఇగో ఇది కార్నర్ హౌస్. గార్డెన్ చూసారు ఎంత వచ్చిందో అది మాట. చూసారు, ఈ హౌస్ చాలా బాగుంది. చిన్నగా ఉన్నది కానీ చాలా బాగుంది చూడండి. చెప్పాను కదా, ఇదిగో వెనకాల ఉన్న సూపర్ మార్కెట్. ఇక్కడ అన్నీ అయితే దొరుకుతాయి, సూపర్ మార్కెట్లు అన్నీ దొరుకుతాయి. అలాగే ఎలక్ట్రీషియను, ప్లంబరు, ఇంకా ఇంకే ఇంట్లోకి ఏం కావాల్సి ఉంటాయో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే ఉంటారు. రిపేర్ చేసేవాళ్ళు కానీ, డెలివరీలు, మతాంలు, మతాలు అంటే అదే రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్లు, ప్రతి వస్తువు దొరుకుతుంది. అలాగే వాష్ చేయడానికి లాండ్రీలు కూడా ఉంటాయి. ప్రతిదీ కూడా ఈ ఏరియాలోనే ఉంటాయి అన్నీని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడితో అయితే ఆఫ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కొత్తగా మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇసుక పొలమని ఎగిరిపోతుంది, ఇవాళ గాలి ఎక్కువగా వేస్తుంది. ఇది లాస్ట్ ఏరియా కదా, ఓన్లీ ఇసుక ఎక్కువగా ఉంటుంది ఈ ఏరియాలో. పొలమని వచ్చేస్తూ ఉంది మన మీదకి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ రేపు కలుద్దాం. Okay, bye bye. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అనేది ప్రతి ఒక్కరు కూడా లైక్ అనేది చేయండి వీడియోకి. Okay friends, bye bye. Yanam Kurrodu YouTube channel subscribe, share and like, comment. Bye bye. చూడండి, స్క్రోల్ అవుతుంది. కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. కువైట్లో హౌసెస్ ఎలా ఉంటాయో ప్లానింగ్ కూడా ఇంకో వీడియో చేద్దాం. కొత్తగా మా దగ్గరలో మా ఏరియాలో ఎవరన్నా హౌస్ కడితే దగ్గరలో అప్పుడు మనం ఒక వీడియో చేద్దాం. స్లాబ్ ఎలా వేస్తారో, ఎంత ఖర్చు అవుతుందో, ఎన్ని లారీలు కంకర వస్తుందో, ఐరన్ ఎంత వస్తుందో అన్నీ చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. Video నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. Okay, bye.